చాలామంది piles ఇంకా Fissure అనే కంప్లైంట్స్ని చాలా ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. ఎస్పెషల్గా ఈ కంప్లైంట్ అనేది సమ్మర్ సీజన్లో చాలా ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. మరి ఈ కంప్లైంట్ని తగ్గించుకోవడం కోసం the best home రెమెడీస్ని మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఇవి షేర్ చేసుకునే ముందు మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే నేను మీ Dr.Srikari, homeopathy physician. So first home remedy ఏంటంటే అందరికీ తెలిసిందే, సిట్స్ బాత్. కానీ దీనిలో ఒక చిన్న హోమియోపతి రెమెడీని యూస్ చేయడం వల్ల ఈజీగా piles Fissure ప్రాబ్లమ్ని తగ్గించుకోవచ్చు. అదేంటి అంటే సిట్స్ బాత్ చేసినప్పుడు అంటే ఒక టబ్లో వామ్ వాటర్ అనేది తీసుకోవాలి. టబ్లో ఎప్సమ్ సాల్ట్ కానీ లేదంటే నార్మల్ సాల్ట్ కానీ యూస్ చేయొచ్చు. వీటికి బదులుగా హోమియోపతి మెడిసిన్ అంటే క్యాలెండ్యులా అఫిసినాలిస్ అని ఎవ్రీ హోమియో స్టోర్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. అది తీసుకుని ఒక 20 డ్రాప్స్ వామ్ వాటర్లో వేసి డైలీ 2 టైమ్స్ ఇలా చేయడం వల్ల, అంటే వామ్ వాటర్లో కూర్చోవడం వల్ల, ఏనల్ ఏరియా టచ్ అయ్యేలాగా కూర్చోవడం వల్ల ఇరిటేషన్ ఏమైనా ఉన్నా లేదంటే అక్కడ సెప్టిక్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా సరే ఇది యాంటీసెప్టిక్ లాగా పనిచేసి ఇన్ఫెక్షన్ని చాలా బాగా క్లియర్ చేస్తుంది. నెంబర్ 2, సిలియం హస్క్. ఈ సిలియం హస్క్ అనేది పొట్టులాగా పౌడర్ లాగా మీకు అవైలబుల్గా ఉంటుంది. సో ఈ పౌడర్ని తీసుకుని 1 స్పూన్ ఆఫ్ పౌడర్ అంటే 5 గ్రామ్స్ ఆఫ్ పౌడర్ని తీసుకుని 1 గ్లాస్ ఆఫ్ వాటర్ను డిజాల్వ్ చేసి తీసుకోవడం వల్ల కాన్స్టిపేషన్, మలబద్ధకాన్ని ఇంకా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుందని చెప్పొచ్చు. నెంబర్ 3, గోండ్ కటీర్. గోండ్ కటీర్ అనేది క్రిస్టలైజ్ ఫామ్లో అవైలబుల్గా ఉంటుంది. ఇది సమ్మర్ సీజన్లో నార్మల్గా డ్రింక్స్లో కూడా యాడ్ చేస్తూ ఉంటారు. దీన్ని 7 to 8 hours నానబెట్టడం వల్ల డిజాల్వ్ అయిపోయి క్రిస్టలైజ్ ఫామ్ కాస్త జల్లీలాగా మారుతుంది. ఈ జల్లీ 1 టేబుల్ స్పూన్ తీసుకుని మజ్జిగలో అయినా లేదంటే వాటర్లో అయినా డిజాల్వ్ చేసుకుని తాగొచ్చు. ఇలా తీసుకోవడం వల్ల మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఇంకా హార్డ్ లార్జ్ స్టూల్, పెద్ద పెద్దగా మోషన్ అవుతూ ఉంటుంది. దీనివల్ల ఏనల్ ఏరియా అనేది రప్చర్ అవుతూ ఉంటుంది కదా, ఈ రప్చర్ని ఈజీగా తగ్గించుకోవచ్చు. మరి వీడియోని ఇక్కడ వరకు చూసారు కదా, ఇప్పటి వరకు నా ఛానల్ కనుక ఫాలో అవ్వకపోతే please to follow. Thank you.